ఎర్ సైర తూరు పైవత్ వర్షాలు బండ్వాళ నిమిష జనాభ సూర ఐదు ఇప్పటి ఇప్ప సాలిన నగరస కళ్ళు ఒక్క నిమిషం మొత్తం ఏడు సవరద ఆరునూర తొంభై పై బండవాళ నిరీక్షణ పార్డు సూరెంట్ లక్ష నిరీక్షణ పార్వతి ఇప్పటి సగరసభ నిరీక్షణ పార్టీ సార్ పయింట్ ఐవత్ లక్ష ఇప్ప ఇప్ప సారిన నగరసభితాయి అంత రూల్ ఎప్పంట్ అరవత్ లక్షలు ఇప్ప సాల బడ్జెట్ గా అనుమోదన ఈ మూలక కోర